జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం వినాయక చవితి నాడు చేసే వినాయకుని పూజలోని అంతరార్థంను మహాగణపతి పురాణం నుండి తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పండుగలలో వినాయక చవితి చాలా ముఖ్యమైనది. పార్వతీ నందనుడు, విఘ్న నివారకుడు అయిన వినాయకుడు భాద్రపద మాస శుద్ధ చవితి నాడు ఆవిర్భవించాడు. అందుచేత ఈ రోజును మనం వినాయక చవితిగా జరుపుకుంటాము. వినాయక చవితి నాడు చేసే పూజలోని అంతరార్థం గురించి శౌనకాది మహర్షులు అడిగిన ప్రశ్నలకు సూత మహర్షి మహాగణపతి పురాణంలో ఈ విధంగా తెలియజేసినాడు. వినాయక చవితి నాడు మట్టి వినాయకుణ్ణే ఎందుకు పూజించాలి అని శౌనకాది మహర్షులు అడిగిన ప్రశ్నకు సూత మహర్షి ఈ విధంగా సమాధానం చెప్పెను. పరమేశ్వరుడు విశ్వవ్యాపిత తత్వం కలిగిన భూమి అంటే మట్టితోనే తొలుత విఘ్నేశ్వరుని చేసి అతనికి విశ్వవ్యాపకత్వం కలిగించాడు. అంటే ప్రకృతి స్వరూపమైన మట్టి నుండి సకల జీవులు సృష్టించబడతాయి. మట్టి నుండి వచ్చిన ఆహారంతోనే సర్వజీవులు పోషించబడతాయి. చివరికి మట్టిలోనే లయమవుతాయి. ఇదే సృష్టి రహస్యం. ఈ పరమార్థంతోనే వినాయక చవితి నాడు మట్టితో తయారు చేసిన వినాయకుణ్ణి పూజించి తిరిగి నీటిలో నిమజ్జనం చేయాలి అని తెలియజేశాను. ఆ తర్వాత శౌనకాది మహర్షులు మట్టి వినాయకుణ్ణి పూజించిన తర్వాత నీటిలో ఎందుకు నిమజ్జనం చేయాలి అని అడుగగా సూత మహర్షి ఈ విధంగా తె తెలియజేశాను. మట్టితో తయారు చేసిన వినాయకుడిని మంత్రపూర్వకంగా ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ప్రాణప్రతిష్ఠ చేసి పూజ చేసిన ప్రతిమలో పరబ్రహ్మ ఉంటుంది. అందుచేత ఆ ప్రతిమను పూజ తర్వాత అలాగే ఉంచడం దోషం. కాబట్టి ప్రతిమను మరలా ప్రకృతి రూపమైన జలంలో నిమజ్జనం చేసి అనగా లయం చేయడంతో పూజ పూర్తవుతుంది అని తెలియచేసెను. ఆ తర్వాత శౌనకాది మహర్షులు మరలా సూత మహర్షిని వినాయకుడి పూజలో ఇరవై ఒక్క ప పత్రితో ఎందుకు పూజ చేస్తారు అని అడుగగా సూత మహర్షి ఈ విధంగా చెప్పెను. వినాయకుడికి సమర్పించే ఇరవై ఒక్క రకాల పత్రిలో ఆయుర్వేదానికి సంబంధించిన ఔషధ గుణాలు ఉంటాయి. వినాయకుడు ఆరోగ్య ప్రదాత కనుక తన పూజకు ఉపయోగించే పత్రి ద్వారా ఆరోగ్యంని పొందే అవకాశాన్ని కలిగించాడు. ఇప్పుడు మనం వినాయక పూజలో ఉపయోగించే ఏకవింశతి అనగా ఇరవై ఒక్క పత్రి పేర్లను తెలుసుకుందాం. మాచీపత్రం, బిల్వపత్రం అనగా మారేడు పత్రం, దుర్వాయుగ్మం అనగా జంటగరిక, దత్తుర పత్రం అనగా ఉమ్మెత్తు పత్రం, బదరీ పత్రం అనగా రేగుపత్రం, ఉత్తరేణి పత్రం తులసి పత్రం, చూతపత్రం అనగా మామిడి పత్రం, కరవీర పత్రం అనగా గన్నేరు పత్రం, విష్ణుక్రాంత పత్రం అనగా అవిసె పత్రం, దాడిమి పత్రం అనగా దానిమ్మ పత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం అనగా మరువం, సింధూర పత్రం, జాజి పత్రం, గండకి పత్రం, సమీపత్రం అనగా జమ్మి పత్రం, అశ్వత్థ పత్రం అనగా రావి ఆకు, అర్జున పత్రం లేదా మద్ది పత్రం, ఆర్కపత్రం అనగా జిల్లేడు పత్రం అను ఇరవై ఒక్క గుణాలు కలిగిన ఇరవై ఒక్క ఔషధ గుణాలు కలిగిన పత్రితో స్వామిని పూజించడం వల్ల ఆ పూజ చేసే సమయంలో గాలి పీల్చడం ద్వారా మరియు పత్రిని తాకడం ద్వారా కూడా మానవులకు అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం కలుగుతుందని, అందుచేత వినాయకుడిని ఇరవై ఒక్క పత్రితో పూజించాలని సూత మహర్షి శౌనకాది మహర్షులకు తెలియచేసెను. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన వినాయక చవితి నాడు మనం కూడా మట్టితో చేసిన వినాయకుడిని ఇరవై ఒక్క పత్రాలతో పూజించి ఆ తర్వాత నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.